లేదు. కేవలం ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలతోనే చెప్తాం, ప్రజలకు మన పథకాలు వివరిద్దామనే సంక్షేమంలో పథకంలో భాగంగా ఈ రోజు ప్రజాపోరులో భాగంగా ఈ రోజు అనంతపురం మీదకు రావడం జరిగింది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఒక వికృత క్రీడ మనం చూస్తున్నాం. ఈ రోజు కేంద్రం నుంచి అనేక నిధులు వస్తున్నాయి, కానీ రాష్ట్రంలో మాత్రం పేర్లు మారుస్తున్నారు. ఈ రోజు గతంలో చూసాం, అనేక మంది అమరావతి అన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్కు ఈ రోజు అనేక సార్లు భారతీయ జనతా పార్టీ చెప్పింది, ఆంధ్రప్రదేశ్కు ఏకైక రాజధాని కేవలం అమరావతి ఉంటుందని చెప్పి నాటి ప్రధాని నుంచి నేటి మా కార్యకర్తల వరకు ప్రతి ఒక్క ప్రజానీకానికి మరొక్కసారి కూడా చెప్తున్నాం, అమరావతి శాశ్వత రాజధాని, అందులో ఎటువంటి మార్పు లేదు. కానీ మూడు ముక్కలాట, మూడు రాజధానులు అనేది ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేదు. కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి వికృత క్రీడ ఆడి బయట దేశాలకు వెళ్తే మీ రాజధాని ఏది అని అడుగుతుంటే తెలుగు ప్రజలుగా, అనంతపురం వాసులుగా ఈ రోజు మన రాజధాని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి ఈ రోజు మనకి ఏర్పడింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే అయినా పోలవరం ప్రాజెక్టు ప్రజలు తెలుసుకోవాలి. పోలవరం ప్రాజెక్టు 1974లో అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అంజయ్య గారు శంకుస్థాపన చేశారు. మరి అదేవిధంగా అనేక మంది ఆయన తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఆయన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తర్వాత అనేక మంది మర్రి చెన్నారెడ్డి, రాష్ట్రం విడిపోకముందు అనేక మంది వచ్చినా కూడా ఈ రోజు పోలవరం ప్రాజెక్టు మీరు ఎందుకు కట్టలేదు, మీకు కట్టకపోతే మాకు ఇవ్వండి, మేము కట్టి చూపిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈ రోజు అడుగుతున్నా కూడా ఈ రోజు ఏమాత్రం కూడా వారు ఉపేక్షించట్లేదు. అదే విధంగా ఈ రోజు సంక్షేమ పథకాలు ఈ రోజు చూసుకుంటే అయినా అనేక మంది ఈ రోజు ప్రజలు అడుగుతున్నారు, ఇంకా ఏమి ఇచ్చారు, ఏమి ఇవ్వలేదని. ప్రత్యేక హోదా మీద కూడా మీరు మాట్లాడాలి. ఎందుకంటే ప్రత్యేక హోదా అనేది అది ఏదో బ్రహ్మ పదార్థం కాదు. ప్రత్యేక హోదా అనేది కేవలం ఎక్కడైతే మనకు కొండలు ఉంటాయో, ఎక్కడైతే గిన వనరులు ఉండవో అనే వాటికి మాత్రమే ప్రత్యేక హోదా ఇస్తారు. ఈ రోజు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రత్యేక ప్యాకేజీ కావాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా బిల్లు పాస్ చేసి ఈ రోజు పార్లమెంటుకు పంపించారు. అదేవిధంగా ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే ఆంధ్రప్రదేశ్కు ఎన్ని ఇల్లు ఇచ్చారంటే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రానికంటే ఈ రోజు అనేక నిధులు ఇచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా చూస్తున్నారు. అదేవిధంగా మీరు ఒక్కసారి చూస్తే 5 సంవత్సరాల నుంచి కూడా మీ అందరికీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బియ్యం ఇస్తున్నారు. మొన్ననే మీరు తీసుకున్నారు, మహిళలు కష్టపడకూడదని చెప్పి గ్యాస్ సిలిండర్ మీద 100 రూపాయలు పైన తగ్గించారు. ఇలాంటి పథకాలన్నీ కూడా బయటికి రావు. అదేవిధంగా పెట్రోల్ మీద 10 రూపాయలు తగ్గించారు. కానీ ఈ రోజు పక్కన కర్ణాటకలో తీసుకుంటే 90 రూపాయలు, ఉత్తరప్రదేశ్లో తీసుకుంటే 89 రూపాయలు, మధ్యప్రదేశ్లో తీసుకుంటే 86 రూపాయలు. కానీ ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ మాత్రం 112 రూపాయలు ఉందని ఎందుకు ఉంది అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ రోజు పెట్రోల్ మీద ఎంత పోతుంది, గ్యాస్ మీద ఎంత పోతుంది? ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రజలు గ్యాస్ మీద 292 రూపాయలు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ తీసుకుంటుంది. అదేవిధంగా కేంద్రానికి ఎంత పోతుంది ఒక గ్యాస్ సిలిండర్ మీద అంటే 24 రూపాయలు పోతుంది. 24 రూపాయలు కేంద్రానికి వెళ్తూ ఉంటే ఒక గ్యాస్ సిలిండర్ మీద ఈ రోజు నరేంద్ర మోడీ గారు రోడ్లు వేయిస్తున్నారు, నరేంద్ర మోడీ గారు జన్ధన్ ఖాతాలు తెరిపించారు, నరేంద్ర మోడీ గారు ఈ రోజు స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు ఈ రోజు 34 కోట్ల విలువైనటువంటి ఎల్ఈడి బల్బులు ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు ఈ రోజు వ్యాక్సిన్ ఇచ్చారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అయోధ్యలో రామ మందిరం కట్టిన 500 సంవత్సరాల తర్వాత కల సాకారమైంది. 70 సంవత్సరాల తర్వాత ఈ రోజు ముస్లిం యువతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ట్రిపుల్ తలాకును ఈ రోజు శాస్త్రీయంగా, ఈ రోజు పద్ధతిగా పార్లమెంట్లో సుప్రీంకోర్టు ద్వారా దానికి విముక్తి కలిగించారు. 24 రూపాయలు తీసుకునేటువంటి నరేంద్ర మోడీ గారు ఒక గ్యాస్ సిలిండర్ మీద ఇన్ని సంక్షేమ పథకాలు చేసినప్పుడు 292 రూపాయలు తీసుకునేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని చేయకూడదని మనం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు అనేక దశాబ్దాలుగా మహిళలను వంటింటికే పరిమితం చేశారు. ఈ రోజు ఆ రోజు 1847లో వీరనారి ఛత్రపతి ఝాన్సీ లక్ష్మీబాయి గారి సారథ్యంలో ఆ స్ఫూర్తితో.